వ్యాపార రంగంలో రాణించాలనేది ఎంతో మంది యువత కల. కానీ ఏ విధమైన ప్రణాళికతో ముందుకెళ్లాలనేది తెలియక సతమతమవుతుంటారు. అలాంటి వారికి అండగా మేమున్నాం అంటున్నారు యువత. కొత్త కొత్త ఆలోచనలతో రండి, మీ కలలు సాకారం చేసే బాధ్యత మాది అని భరోసా కల్పిస్తున్నారు. అడ్వెంచర్ పార్క్ సంస్థ స్థాపించి ఔత్సాహికులకు మార్గనిర్దేశం చేస్తున్నారు. మరి ఏంటి ఈ సంస్థ, యువతకు ఎలా ప్రయోజనకరం? ఈ కథనంలో చూద్దాం.
ఉన్నత స్థాయికి ఎదగాలంటే మిగతా వారి కంటే భిన్నంగా ఏదైనా సాధించాలని నమ్మారా యువత. అందుకో వినూత్న మార్గం ఎంచుకున్నారు. వ్యాపార రంగంలో రాణించాలనుకునే వారి సందేహాలు నివృత్తి చేయడమే లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. కొంగొత్త ఆలోచనలతో ముందుకు వచ్చే యువతకు చేయూతనిస్తూ వారిలో ప్రజ్ఞను వెలికితీసి అంకుర సంస్థల ఏర్పాటుకు తోడుగా ఉంటున్నారు. నగరంలోని మాసబ్ ట్యాంక్ ఎన్ఎండిసి సమీపంలో ఉన్న అడ్వెంచర్ పార్కు కార్యాలయంలో ప్రతి నెల మొదటి శుక్రవారం ఫౌండర్స్ ఫ్రైడే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మూడేళ్ల క్రితం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా ఇప్పటి వరకు రెండు వందలకు పైగా అంకుర సంస్థల ప్రారంభానికి ఊతమిచ్చారు.
ఫస్ట్ ఫ్రైడే ఎవ్రీ మంత్ మేము ఫౌండర్స్ ఫ్రైడే ఆర్గనైజ్ చేస్తాం, వేర్ సిటీ నుంచి అందరూ founders, wannabe founders, entrepreneurs, innovators అందరూ uh, ఇక్కడ వచ్చి నెట్వర్కింగ్ చేసి, uh, వాళ్ళ ఐడియాస్ క్రౌడ్ని పిచ్ చేసి, ఫీడ్బ్యాక్ తీసుకొని uh, పోయి మళ్ళీ you know co founders, investors, customers ఇక్కడ వాళ్ళకు పిచ్ చేస్తారు. ఫౌండర్స్ ఫ్రైడే వచ్చి వాళ్లకు చాలా క్లయింట్స్ దొరుకుతారు, చాలా మందికి ఇన్వెస్టర్స్ దొరుకుతారు, వాళ్ళ ఐడియాస్కి, ప్రొడక్ట్స్కి ఫీడ్బ్యాక్ దొరుకుతుంది. ఫీడ్బ్యాక్ మీద పని చేసి వాళ్ళు you know ప్రొడక్ట్స్ని లాంచ్ చేస్తారు మార్కెట్లో. Plus every Founders Friday, every alternate Founders Friday business showers కూడా ఉంటుంది, వేర్ ఐదు ప్రొడక్ట్ స్టార్టప్స్ సిటీ నుంచి స్కౌట్ చేసి, క్యూరేట్ చేసి, మేము వాళ్ళకి ఇక్కడ ఇన్వైట్ చేసి, వాళ్ళ కోసం ఇక్కడ వాళ్ళ బిజినెస్ మేము లాంచ్ చేస్తాం.
ఆలోచనలతో వచ్చేవారికి, స్టార్టప్ ప్రారంభించాలనుకునే వారికి అవకాశాలు కల్పిస్తోంది ఫౌండర్స్ ఫ్రైడే. ఆర్థిక, టెక్నికల్, మార్కెటింగ్, బిజినెస్ పార్ట్నర్స్ ఇలా రకరకాల సేవలు అడ్వెంచర్ పార్క్ అందిస్తోంది. ఇక్కడ నిర్వహించే క్రౌడ్ ఫండింగ్, బిజినెస్ షవర్స్ కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో మంది ప్రేరణ పొంది అంకురాలు స్థాపించారు. ఇక్కడ శిక్షణ తీసుకున్న యువత గత నెలలో ఐదు రకాల యాప్లు రూపొందించి మెరుగైన సేవలు అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతం నుంచి నిత్యం వైద్యం కోసం వేలాది మంది పట్టణాలకు వస్తుంటారు. వీరిని దృష్టిలో పెట్టుకుని హ్యాపీ క్యూర్స్ వెబ్సైట్ ను తయారు చేశాడు కోనాపూర్కు చెందిన నితిన్. ఈ యాప్ తో రోగులకు డాక్టర్ల గురించి ఖచ్చితమైన సమాచారం అందుతుందని చెబుతున్నాడు. ప్రస్తుతం నగరంలో ఉండే ఆసుపత్రులలోనే ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని, గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరింపజేయడమే లక్ష్యమని చెబుతున్నారు.
సో అండ్ నేను రీసెంట్గా బీబీఏ కంప్లీట్ చేసిన. మై ప్రా నా ప్రాజెక్ట్ ఏంటిదంటే, విలేజ్ నుంచి పీపుల్స్ హాస్పిటల్కి వస్తారు, which is thirty నుంచి థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలా. వాళ్ళకి డాక్టర్ హాస్పిటల్స్ ఉంటుందో లేదో ఐడియా ఉండదు. సో మేమేం చేస్తున్నాం అంటే, విత్ we are మేము ఒక యాప్ ఇచ్చి we are అంటే వాళ్ళకి డాక్టర్ హాస్పిటల్ ఉన్నాడా లేదా అనేది వాళ్ళకి వెళ్ళిపోయేలా చేస్తాం. అంటే ఉన్నాడా లేదా అనేది వాళ్ళు ఈజీగా చూసుకోవచ్చు యాప్లో. వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్ రావచ్చు. సో వాళ్ళకి టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. కొంచెం కొంచెం మంది ఓల్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు సపరేట్ కార్ రెంట్ తీసుకుని రావాలి, అవన్నీ సేవ్ అవుతుంది అని చెప్పేసి మా ప్రాజెక్టు.
ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదించాలి అనుకుంటారు. కానీ వారి ఆర్థిక కారణాల వల్ల ముందుకెళ్లలేని పరిస్థితి. అలాంటి వారి కోసమే ఆర్థిక అంశాలకు సంబంధించి ఫైనాన్స్ అకాడమీ డాట్ యాప్ ను రూపొందించింది హైదరాబాద్ కు చెందిన సంస్కృతి. చిన్న వయసు నుంచే అందరికీ ఆర్థిక అంశాలపై అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ యాప్ ను రూపొందించానని, అందరికీ ఆర్థిక అక్షరాస్యత కల్పించడమే తన ఉద్దేశమని చెబుతోంది.
Uh, the finance academy dot app makes finance fun, simple to understand, and easy to apply in your day-to-day lives. We are catering different age groups, starting from kid. As it's very surprising that, you know, the India's financial literacy rate is just twenty-seven percent. And that's why we want to work on it, and we want to revolutionize the Indian education system and develop kids. Uh, this is all about finance academy dot app. Uh, Adventure Park has been play, has played a great role in my startup building, because here we got the idea about how to build any startup, you know, just from scratch. You get your mission vision done, you get your validation, and at every point of stage, there are people who are there to support you.
మొక్కలు పెంచడం అంటే చాలా మందికి ఆసక్తి. అలాంటి వారి కోసం శోభగీచా వెబ్సైట్ రూపొందించాడు హైదరాబాద్ కు చెందిన షోయబ్. ఈ యాప్ తో నాణ్యమైన మొక్కలను కనుగొనేందుకు సులువుగా ఉంటుందని చెబుతున్నాడు. నచ్చిన మొక్కలను ఇంటి నుంచే ఆర్డర్ చేసుకోవచ్చని చెబుతున్నాడు.
మా ముఖ్య ఉద్దేశం ఏమంటే మన సమాజానికి గ్రీనరీ స్ప్రెడ్ చేద్దాం అన్నట్టు. మేము ప్లాంట్స్ ఇంకా ప్లాంట్స్ రిలేటెడ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. ఆ ప్లాంట్స్ వచ్చేసి ల్యాండ్స్కేపింగ్ అయినా సరే, ఆర్నమెంటల్ ఉన్నా సరే, medicinal, aromatic, all kinds of plants మన దగ్గర దొరుకుతాయండి. అండ్ సర్వీసెస్ కూడా ఏదైతే చాలా ఇబ్బంది పడతారు చాలామంది, ఆ సర్వీసెస్ కూడా మేము అఫోర్డబుల్ ప్రైజెస్లో మన జనాలకి ఇద్దామని ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే ఇది మనకు తెలుసు, ఆక్సిజన్ విలువ అని అని గురించి మనకు తెలుసు, ఎట్లా ఎయిర్ ప్యూరిఫైయర్స్ మనకు అవసరం ఉన్నాయి రైట్ now, oxygen content ఎట్లా పెంచుకోవాలి అన్నట్టు దానికి సంబంధించి షో బగీచా డాట్ కామ్ అనేది లాంచ్ చేసినాం.
ఆటిజంతో బాధపడుతున్న పిల్లల్ని పెంచడం తల్లిదండ్రులకు కత్తి మీద సామే. అలాంటి వారి కోసం లీజా రోటా యాప్ ద్వారా వైద్య సాయం పొందే అవకాశం కల్పించాడు హైదరాబాద్ కు చెందిన ఇబ్రహీం రజాఫ్. ఈ యాప్ ద్వారా తక్కువ ధరలోనే ట్రీట్మెంట్ పొందవచ్చని చెబుతున్నాడు. మరోవైపు డిప్రెషన్ తో బాధపడుతున్న వారికి మెరుగైన వైద్య సేవలు పొందేందుకు గుడ్ మైండ్ యాప్ కు రూపకల్పన చేసింది సారియా. మానసిక స్థితి మంచిగా లేని వారు ఏ నిపుణుల సలహాలు తీసుకుంటే మంచిదో సూచిస్తోంది.
In autism therapy services, we have different modes. We provide home-based therapy, virtual therapy, and center-based therapy also. See, the thing here is, Uh, everyone in India cannot afford autism therapy services because people who can earn about, uh, twelve lakhs per annum can only afford autism services. So what about remaining? So that's why we came up with training programs for parents where parents can perform the therapy under the guidance of professionals.
చాలామంది శారీరక శారీరకంగా దృఢంగా కనిపించినా మానసికంగా ఆ, అంత దృఢంగా ఉండలేరు. ఆ, వాళ్ళ కోసం మేము గుడ్ మైండ్ డాట్ యాప్ అనే సంస్థను ఆ, నిర్వహించాము. గుడ్ మైండ్ డాట్ యాప్లో ఏఐ పవర్డ్ అసెస్మెంట్ ఉంటుంది. ఎ- ఎవరికైనా ఎప్పుడైనా ఆ, ఎవరితో మాట్లాడాలి అని అనిపించకపోతే వాళ్ళు మా దగ్గర రావచ్చు. ఆ అసెస్మెంట్ తీసుకొని ఆ, ఒకవేళ డాక్టర్తో కన్సల్ట్ అవ్వాలంటే మా త్రూ డాక్టర్తో కన్సల్ట్ కావచ్చు. మెయిన్ ఇన్నోవేషన్ మా దాంట్లో ఏఐ పవర్డ్. అంటే ఈ ఆ, మీరు ఏఐతో కూడా మాట్లాడచ్చు. ఒకవేళ మీరు కంఫర్టబుల్ లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడడానికి ఆ, మీరు మా A I powered wellness buddy Gwen, ఆ గ్వెన్తో మాట్లాడి మీ లోపల ఏమైనా ఉం- ఏమైనా ఉన్నా వ- ఆ, అది మొత్తం you can just vent it out. So అది గుడ్ మైండ్.
ఇలా భిన్నమైన ఆవిష్కరణలతో ముందుకొచ్చిన ఔత్సాహికులకు అడ్వెంచర్ సంస్థ నిపుణులు దిశానిర్దేశం చేస్తున్నారు. భవిష్యత్తులో వారు అంకుర సంస్థలు ఏర్పాటు చేసి రాణించేందుకు తగిన తోడ్పాటు అందిస్తున్నారు. కాబట్టి వ్యాపారంలో రాణించాలనే కలలు కనే యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.